కాళేశ్వరం ప్రాజెక్టులో చుక్క నీరు లేకపోయినా తెలంగాణ రాష్ట్రంలో లక్షా యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండటం చరిత్ర అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. పండిట్ జవహర్ లాల్ నెహ్రూ నుండి వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు కట్టిన ప్రాజెక్టులు ఎలా ఉన్నాయో, కేసీఆర్ కట్టిన ప్రాజెక్టులు ఎలా ఉన్నాయో చూడడానికి మాజీ సీఎం కేసీఆర్ రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కేసీఆర్ కుటుంబానికి మాత్రమే సీఎం, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్సీ ఉద్యోగాలు వచ్చాయని విమర్శించారు. గత ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేదని మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రాష్ట్ర ప్రభుత్వం యువ వికాసం విజయోత్సవ సభ నిర్వహించింది. స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అధ్యక్షతన జరిగిన ఈ విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, తాను కరీంనగర్ గడ్డ మీద అడుగుపెట్టిన ప్రతిసారి రెండు వేల సంవత్సరంలో సోనియా గాంధీ మొదటిసారి తెలంగాణ కోసం చేసిన ప్రకటన గుర్తొస్తుందని అన్నారు. కరీంనగర్ సభలో సోనియా గాంధీ మాట్లాడుతూ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష, అరవై సంవత్సరాల పోరాటం, యువకుల ప్రాణ త్యాగాలు గుర్తున్నాయని, మీ మనసులో మాట నెరవేర్చే బాధ్యత తాను తీసుకుంటానని అన్న విషయాన్ని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. అలాగే తెలంగాణ ఉద్యమం ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని కల్వంచలో ఉద్యోగం కోసం ప్రారంభమై తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు వెళ్ళిందని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు కీలక పాత్ర పోషించారని తెలిపారు. రెండుసార్లు సీఎంగా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపిన కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వకపోవడంతో నిరుద్యోగులు ఉద్యోగాలు రాక, గిట్టుబాటు ధర లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోలేదన్నారు. ఫామ్ హౌస్ లో పండుకొని ఎకరాకు కోటి రూపాయలు పంట పండుతుందన్న కేసీఆర్ ఆ రహస్యం ఇంతవరకు రైతులకు చెప్పలేదని ఎద్దేవా చేశారు.
ఈ కరీంనగర్ గడ్డ మీద కాలు పెడుతున్నప్పుడల్లా నాయకత్వం అంటే ఇలా ఉండాలి, ఒక మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది అవంతరాలు కల్పించినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగించిన శ్రీమతి సోనియా గాంధీ గారు గుర్తొస్తారు. ఎందుకంటే ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఎన్నికల సందర్భంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు లాంటి పెద్ద నాయకుల నేతృత్వంలో శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి మొట్టమొదటిసారి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నాకు తెలుసు, మీ అరవై సంవత్సరాల పోరాటము, మీ ప్రాణ త్యాగాలు, వీటన్నిటినీ నేను గుర్తిస్తున్నా. తప్పకుండా మీ ఆలోచన, మీ మనసులో మాటను నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ కరీంనగర్ గడ్డ మీద నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుదీర్ఘమైన పది సంవత్సరాలు ఈ తెలంగాణ ఉద్యమంలో ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంతమంది అభ్యంతరం పెట్టినా రెండు వేల సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అని మొట్టమొదట తెలంగాణ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల తరఫున వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ జి చిన్నారెడ్డి గారు మొట్టమొదట సోనియా గాంధీ గారికి నివేదిక ఇచ్చి ఆనాడు నలభై రెండు మంది కాంగ్రెస్ శాసనసభ్యులతో ఒక వినతి పత్రాన్ని బేగంపేట ఎయిర్పోర్ట్లో వారికి ఇచ్చి మొట్టమొదటిసారి వారి మదిలో తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రత్యేకతను వారు నమోదు చేయడం జరిగింది. ఆనాడు వారు మొదలుపెట్టిన తెలంగాణ ఉద్యమం కొద్ది కొద్దిగా పెరుగుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునే వరకు ఆ ఉద్యమం ఉర్రూతలు ఊగింది. ఇవాళ నేను గుర్తు చేయదలుచుకున్న పెద్దలు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వేదిక మీద ఉన్నారు. కొంతకాలం ఖమ్మం జిల్లాలో తెలంగాణ ఉద్యమం లేదు అన్నట్టుగా కొంతమంది ప్రచారం చేసిండ్రు. కానీ ఇవాళ ఈ వేదిక మీద నుంచి నేను గుర్తు చేయదలుచుకున్నా, ఆనాడు విద్యుత్ శాఖకు సంబంధించి ఒక చిన్న ఉద్యోగ విషయంలో ఖమ్మం జిల్లా పాల్వంచలో మొట్టమొదటిసారి మా ఉద్యోగాలు మాకు కావాలి, మా ఉపాధి మాకు ఉండాలి అని మొట్టమొదట ఉద్యోగం కోసం ప్రారంభమైన పోరాటం ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంగా మారి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించడంలో తెలంగాణ ప్రజలు విజయవంతమైందంటే అది పాల్వంచలో ఉద్యోగం కోసం మొదలైన పోరాటం తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది మన ఉద్యోగాల కోసం, మన ఉపాధి కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన రైతాంగం వ్యవసాయం దండుగ కాదు వ్యవసాయం పండుగ చేసుకోవాలన్న ఆలోచనతోటి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కొనసాగించింది. నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి గుర్తు చేయదలుచుకున్నా, ఆనాడు రైతాంగం సాయుధ రైతాంగం పోరాటం చేస్తే రాజ్యం నుంచి రాష్ట్రంగా మారి అరవై తొమ్మిదిలో ఉద్యోగ ఉపాధి కోసం విద్యార్థులు ఉద్యమకారులు ఉద్యమ బాటన పడితే ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలలో ఉన్న వేలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది నిరుద్యోగ యువకులు స్ఫూర్తిగా నిలబడి ఈ తెలంగాణ రాష్ట్రం ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం రావాలి అని వాళ్ళు వ్యక్తిగతంగా నష్టపోయి ఉద్యోగాలు కోల్పోయి పోటీ పరీక్షలను బహిష్కరించి తెలంగాణ ఉద్యమంలో ముందు బాగానే నిలబడి ఉద్యమాన్ని కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీల విద్యార్థులు నడిపి తెలంగాణ రాష్ట్ర సాధనలో వాళ్ళు ప్రత్యేకమైన పాత్ర పోషించింది. అందుకే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, అమరవీరుల కుటుంబాలు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుంది అని, రైతు ఆత్మహత్యలు ఆగుతాయని, నిరుద్యోగ యువకుల యొక్క ఆత్మహత్యలు ఆగుతాయని ఆశించింది. కానీ నేను ఇవాళ ఇక్కడికి వచ్చిన వేలాది మందితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల్ని నేను అడగదలుచుకున్నా, గతంలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో తెలంగాణలో రైతాంగానికి గిట్టుబాటు ధర రాలేదు. రైతులు ఊరేసుకొని చచ్చిపోతుంటే చంద్రశేఖరరావు గారు మాత్రం గజ్వేల్లో తన పొలంలో ఎకరాకు కోటి రూపాయలు సంపాదిస్తున్నా అని వారు చెప్పిండు. పది సంవత్సరాలైనా ఎకరంలో కోటి ఆదాయం ఎట్లా తీయొచ్చో తెలంగాణ రైతాంగానికి చంద్రశేఖరరావు గారు నేర్పించలేదు.
ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రజలు చూపించే ప్రేమాభిమానాలు ప్రజాప్రభుత్వానికి ఆక్సిజన్ లాంటివని అన్నారు. ప్రజల కోసం మరిన్ని మంచి పనులు చేస్తామని తెలిపారు. యువత ముఖంలో చిరునవ్వు సాధించేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. గత పది సంవత్సరాల పాలనలో నిరుద్యోగ యువత మోసానికి గురయ్యారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలో యాభై ఐదు వేల ఒక వంద నలభై మూడు మంది నిరుద్యోగులకు నియామక పత్రాలు అందించినట్లు తెలిపారు.
ఈనాటి ఈ సభ చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున ఈ జిల్లా నలుమూల నుంచి ప్రజానీకం అంతా కూడా ఇక్కడికి వచ్చి ఆశీర్వదిస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. మీ ఆశీర్వచనాలు, మీ అభిమానం, మీరు చూపించేటువంటి ప్రేమ ఈ ప్రభుత్వానికి ఆక్సిజన్ లాంటిది, ఇంకా పెద్ద ఎత్తున పనులు చేయటానికి ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులతో పాటు మిగతా వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఒక వికసించేటువంటి వాళ్ళ చిరునవ్వులతో కూడినటువంటి మోములు చూడటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రతిబింబించడమే ఈనాటి ఈ యువ వికాసం. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. అటువంటి రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, గాలికి వదిలేశారు. అలా గాలికి వదిలేసిన నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా నడుం బిగించి మా అందరికీ ఉద్యోగాలు రావాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయన్నటువంటి ఆశతో తిరిగి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పెద్ద ఎత్తున మీరంతా గెలిపించి పంపించారు. నిరుద్యోగ యువతి యువకులకి ఈ కేవలం పది పదకొండు నెలల్లో ఇన్ని వేల ఉద్యోగాలు నియామక పత్రాలతో సహా ఇచ్చినటువంటి చరిత్ర నిజంగా చాలా సంతోషించదగినటువంటి చరిత్ర. యాభై ఆరు వేల ఉద్యోగాలంటే ఆషామాషి కాదు.
ఈ యాభై ఆరు వేల ఉద్యోగాలతో పాటు ఇంకా పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కొన్ని పరీక్షలు క్యాలెండర్ ద్వారా నడుస్తూనే ఉన్నాయి. అవన్నీ కూడా ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకారం నడుచుకుంటూ వస్తూనే ఉంటాయి. వాటితో పాటు యువత అందరికి కూడా ఒక టెక్నికల్గా సౌండ్గా ఉండాలనేటువంటి ఆలోచనతో స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి అరవై ఐదు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా యువతకు తర్ఫీదు ఇస్తా ఉన్నాం. మీరందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలనేటువంటి ఆలోచనతోనే.
రాష్ట్ర IT పరిశ్రమల శాఖల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ యువకుల పోరాటంతో సాధించిన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం గత పది సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో కావలసిన రోడ్లు, డ్రైన్లు, కమ్యూనిటీ హాళ్లను నిర్మించిందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బస్ డిపో ఎనభై రెండు కోట్ల రూపాయలతో బైపాస్ రోడ్డును మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
సరిగ్గా సంవత్సరం అయింది. మూడో తారీఖు నాడు రాష్ట్ర ప్రజానికం ఇచ్చిన తీర్పు మార్పు కావాలని సంవత్సరం పూర్తయిన వెంటనే మన మధ్యకి వచ్చిన మన ప్రియతమ నాయకులు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పెద్దపల్లి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. మా వారందరి తరఫున వారికి స్వాగతం పలుకుతూ ఎన్ని శాంక్షన్ ఇచ్చారు, ఎన్ని ప్రారంభోత్సవం చేస్తారంటే ఐదు సంవత్సరాల కాలం పాటు కాదు, పది సంవత్సరాల కాలం పాటు గత ప్రభుత్వాలు చేయలేని పనులని ఒక్క సంవత్సర కాలంలో చేసే సంకల్ప బుద్ధితో ఈ రోజు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తా ఉన్నాం. మనకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఈ రోజు మనకు గ్రామీణ ప్రాంతంలో కావాల్సిన రోడ్లు, డ్రైనేజీలు, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అనేక రోడ్లు, సైటన్స్, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశాం. ఒక్క రెండేళ్ల కాలంలోనే మొదలుపెట్టాం. మన జిల్లాకు సంబంధించి జిల్లా యంత్రాంగం యావత్తు కూడా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన యంత్రాంగాన్ని పురమాయించి పూర్తి స్థాయిలో ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్న రోడ్లను నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేశాం.
ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లి యువ వికాస సభలో సీఎం రేవంత్ రెడ్డి వెయ్యి కోట్ల నిధులతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం సంతోషంగా, గర్వంగా ఉందన్నారు. పెద్దపల్లి ప్రాంతంలో ఉద్యోగాల కల్పనకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు.
గత పది సంవత్సరాలు గత పాలకులు కేవలము పెద్దపల్లి ప్రాంతాన్ని దోచుకొని తిన్నారు కానీ మన ప్రాంతానికి ఒక్క పైసా పని చేయలేదని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. పెద్దపల్లి ప్రాంతం అంటేనే వనరులు చాలా ఎక్కువ, ఇక్కడ పంట బాగా పండుతుంది, మన సింగరేణి ఉంటుంది, పని చేయాలంటే చాలా ఉంటుంది, కానీ గత పది సంవత్సరాలు కేవలం ఇక్కడ దోచుకున్నారు కానీ ఇక్కడ తెచ్చిన నిధులు లేవు, నియామకాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరు తెలుసు, గత ఒక్క సంవత్సరంలోనే పెద్దపల్లి ప్రాంతానికి ఒక వెయ్యి కోట్ల నిధులు సీఎం రేవంత్ రెడ్డి గారి చేతులారా ఇక్కడ నిధులు తీసుకొచ్చినారని చెప్పి గర్వంగా నాకు ఈరోజు ఒక ఎంపీగా ఇక్కడ నేను పనిచేస్తున్నానంటే చాలా గర్వంగా ఉన్నది. పెద్దపల్లి ప్రాంతానికి ఇంకా మరిన్ని నిధులు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉన్నది. ఖచ్చితంగా ఇక్కడ పనులు చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి మాటిస్తున్నాను.
ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ సిరుల సింగరేణి వెలుగులు విరజిమ్ముతున్న ఎన్టీపీసీ రైతులకు అండగా నిలుస్తున్న ఎరువుల కర్మాగారం, గోదావరి మానేరు నదుల సంగమం, అష్టదిక్కులలో శివలింగాలతో వెలిసిన మంత్రపురి మంతిని, రాముడు నడిచిన రామగిరి కిల్లా, ఓదెల మల్లన్న డమరుకం, అత్యధిక రైస్ మిల్లులతో అన్నపూర్ణగా ఉన్న పెద్దపల్లి రాష్ట్రానికి తాగునీరు సాగునీరు అందిస్తున్న శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులతో పెద్దపల్లి జిల్లా రాష్ట్రానికి తలమానికంగా నిలుస్తుందని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్దపల్లి జిల్లాకు నిధులు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి నియోజకవర్గానికి విచ్చేసినటువంటి సందర్భంలో మరి వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి కుటుంబ సభ్యుడు గట్టిగా చప్పట్లతో స్వాగతించవలసిన కోరుతా ఉన్నా. సిరుల సింగరేణి వెలుగులు జిమ్ముతున్న ఎన్టీపీసీ తెలంగాణకు పూర్తి స్థాయిలో వెలుగులు పంచుతున్న టిఎస్టిపిపి రైతన్నకు చేదోడు వాదోడుగా నిలుస్తూ యూరియా అందిస్తున్న ఆర్ఎస్ ఆర్ఎఫ్ఎస్సిఎల్ గోదావరి మానేరు నదుల సంగమం, అష్టదిక్కుల శివలింగాలతో వెలిసిన మంత్రపురి మంతిని, రాముడు నడియాడిన రామగిరి కిల్లా, అదేవిధంగా ఓదెల మల్లన్న డమరుక నాదంతో రైత్ రైస్ ఇండస్ట్రీతో అన్నపూర్ణగా ప్రజ్వలిస్తున్న పెద్దపల్లి రాష్ట్ర రాజధానికి రైతాంగానికి తాగు సాగు నీటిని అందిస్తున్న శ్రీపాద ఎల్లంపల్లి రాష్ట్రానికే తలమానికంగా నిలుస్తున్నది ఈ పెద్దపల్లి జిల్లా. మరి ఈరోజు చాలా సంతోషమన్నా, మరి ముఖ్యమంత్రిగా ఈరోజు ఇక్కడికి రావడం మా పెద్దపల్లి జిల్లా, ముఖ్యంగా మా పెద్దపల్లి నియోజకవర్గ కార్యకర్తలందరం కూడా మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం ముఖ్యమంత్రి గారికి.
ఎందుకంటే ఇవాళ మరి గతంలో ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎన్నడూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరి మా ప్రాంతంలో పెద్దపల్లి నియోజకవర్గానికి మరి గతంలో చాలా వరకు గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి మా ప్రాంతంలో అనేక సార్లు ఓట్లు వేయించుకొని అనేక సార్లు అన్ని విధాలుగా మోసం చేసినటువంటి ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం.